హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయక చాలా రోజులు అయితే అయింది. ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను అండి. దీంట్లో రెసిపీస్ అయితే చాలా బాగుంటాయి, చివరి వరకు అయితే చూడండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి నువ్వులు, పల్లీలు, పొట్టు మినపప్పు, మినపగుళ్ళు, బెల్లం వేసి సున్నుండలు అయితే చేస్తున్నాను. మా పిల్లలకైతే చాలా ఇష్టము, ఇష్టంగా అయితే తింటారు ఇవి. అందుకని చెప్పేసి ఇవి సున్నుండలు అయితే చేస్తున్నాను. మీరు పొట్టు మినపప్పుతోనే చేసుకోవచ్చు, మినపగుళ్ళతోనే చేసుకోవచ్చు అని. నేనైతే ఈ నాలుగు కలిపి అయితే వేయించుకొని పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత మిక్సీకి అయితే పట్టుకుంటున్నాను. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు, చాలా మంచిదండి ఈ సున్నుండలు తినటం వల్ల కూడా. ఇక్కడ వచ్చేసి నువ్వులు కూడా అయితే వేసి మిక్సీకి అయితే పట్టుకున్నాను. లాస్ట్లో అయితే బెల్లం అయితే ఇప్పుడు వేసి మొత్తం మిక్సీకి పట్టుకున్న తర్వాత ఆ మిక్సీకి పట్టుకున్న ఆ పొడి అంతా కూడా ముందు పట్టిన పొడిలో అయితే వేసేసుకొని ఇప్పుడు అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నా కానీ బెల్లం అయితే కలిసిపోతుంది. మిక్సీకి పట్టుకున్నాం కదండి, పొడిలాగా అయిపోతుంది కాబట్టి కలిసిపోతుంది. మీరు బరక కావాలంటే లైట్ బరక పట్టుకోవచ్చు, మెత్తగా కావాలన్నా మెత్తగా పట్టుకోవచ్చు. నేను లైట్గా బరకగా ఉండేటట్టు అయితే పట్టుకున్నానండి. నువ్వులైతే పూర్తిగా వేయకుండా కొంచెం అయితే ఉంచి చివరిలో వేసాను. తినేటప్పుడు పంటికి తగిలి టేస్ట్ ఉంటుందని చెప్పేసి. బెల్లము స్వీట్కి సరిపడా అంత అయితే వేసుకోండి. ఇక్కడ వచ్చేసి నెయ్యి కూడా అయితే లైట్గా వేడి చేసి అయితే వేస్తున్నాను. కొంచెం పిండి అయితే పక్కకు తీసుకొని పెట్టుకున్నానండి. ఈ నెయ్యి కొంచెం ఎక్కువ పడినా కలుపుకోవచ్చు అని చెప్పేసి. ఇక్కడ నిజంగానే అలానే జరిగింది, నెయ్యి ఎక్కువ పడిపోయింది. ఇక్కడ బాగా ముద్దగా ఉండిపోయింది ఈ పిండి. విడిగా తీసి పెట్టుకున్నాను కదా, ఆ పిండి అయితే ఇప్పుడైతే కలిపేస్తున్నాను. మరీ ముద్దగా ఉందని చెప్పేసి పక్కకు తీసి పెట్టుకున్న పిండి అయితే వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయితే ఉండ రావటానికి బాగుంటుంది. మరీ ఎక్కువ నెయ్యి ఉన్నా కానీ పిల్లలైతే ఇంట్రెస్ట్గా అయితే తినరని చెప్పేసి కొంచెం పిండి అయితే వేసి కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఏ సైజులో అయితే కావాలో మీకు నచ్చిన సైజులో అయితే చేసుకోవచ్చు. నేను పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా మీడియం సైజులో అయితే సున్నుండి అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ సున్నుండలు షుగర్ ఉన్న వాళ్ళు కూడా అయితే తినొచ్చు. ఈ సున్నుండలో చక్కెర ఎక్కడ వేయలేదు, బెల్లంతో చేసింది కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా అయితే తినొచ్చు. చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి సున్నుండలు అయితే. ఇలాగ సున్నుండలన్నీ కూడా అయితే చేయటం అయితే రెడీ అయిపోయాయి. చూడండి, చాలా బాగున్నాయి కదా, చూస్తుంటే నోరూరుతుంది. ఇక్కడ వచ్చేసి సండే రోజు మందిరానికి వెళ్ళే ముందు ఇవన్నీ అయితే నానపెట్టాను. ఏమేమి నానపెట్టేసానంటే ఒక గ్లాసు రాగులు, ఒక గ్లాసు జొన్నలు, 3 గ్లాసులు బియ్యము, 1.5 గ్లాసు మినపగుళ్ళు వేసేసుకొని ఇవన్నీ పూర్తిగా నానపెట్టేసుకున్నానండి. ఉదయం 8 గంటలకు నానబెడితే నైటు 8 గంటలప్పుడైతే ఈ పిండి అయితే గ్రైండర్కి అయితే వేసాను. ఎలాగో పిల్లలు రాగి జావ ఇచ్చినా తాగట్లేదు, జొన్న రొట్టె చేసినా కానీ తినట్లేదు. నాకు జొన్న రొట్టె చేయటం కూడా అయితే రాదండి. ఈ విధంగా అయినా చేసి పెట్టాలని చెప్పేసి పిల్లల కోసము ఈ విధంగా నానపెట్టేసుకొని దోశల రూపంలో అయినా పెట్టొచ్చు అని చెప్పేసి దోశల కోసం వేసాను. ఇదిగోండి జొన్నలు అయితే ఈ కలర్లో ఉన్నవి అయితే వేసాను నేనైతే. నైట్ 8 గంటలప్పుడు పిండి అయితే గ్రైండర్కి అయితే వేసాను. ఈ గ్రైండర్లో పిండి మెత్తగా అయ్యేలోపు గిన్నెలు తోమేశాను. అలాగనే గ్యాసు అదంతా కూడా అయితే క్లీన్ చేసేసుకున్నాను. మరుసటి రోజుకి పని ఉండకుండా ఈ పిండి అంతా కూడా అయితే పని చేసుకునే లోపు అయితే మెత్తంగా మెదిగిపోయింది. అదంతా మెదిగిన తర్వాత పిండి అంతా తీసేసుకొని గ్రైండర్ అంతా కూడా అయితే శుభ్రం చేసేసుకున్నాను. ఇక్కడ తర్వాత రోజు పిండి చూడండి, చాలా బాగా అయితే పొంగింది. మీరు పిండి వేసుకునేటప్పుడు అటుకులు కూడా అయితే వేసుకోండి, మంచి కలర్గా అయితే వస్తాయి. పిండి అంతా బాగా పొంగింది. ఉదయం 5:30 అప్పుడు లేచిన తర్వాత పిండి పొంగిపోతుందని చెప్పేసి వేరే గిన్నెలకి అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా లంచ్ బాక్సులకి అయితే కట్టాలి కదా, లంచ్ బాక్సులోకి వచ్చేసి ఈరోజు కర్రీ కొత్తిమీర పప్పు అయితే చేస్తున్నాను. ఆకుకూర పప్పు ఏ విధంగా అయితే చేసుకుంటామో అట్లానే అండి, చాలా ఈజీ. ఆకుకూర పప్పు చేసుకునేటప్పుడు ఏమేమి వేస్తామో అవే వేసుకోవచ్చు. టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా అయితే వేసుకొని కారానికి సరిపడా కారము, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ అయితే కూడా వేసి పప్పు అంతా 4-5 విజిల్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేలోపు దోశల్లోకి చట్నీ అయితే రెడీ చేసుకుంటున్నానండి. పల్లీలు, పుట్నాల పప్పు, అలాగనే పచ్చిమిర్చి వేసుకొని వేయించుతున్నాను. అవన్నీ కూడా అయితే పూర్తిగా వేగిపోయిన తర్వాత పప్పు ఉడికిపోయిందండి. పోపు అయితే పెట్టేస్తున్నాను పప్పులోకి. ఇక్కడ చిన్నులపాయ రెబ్బలు, ఎండుమిర్చి, పోపు దినుసులు, ఉల్లిపాయ అదంతా కూడా అయితే వేసాను. పోపు ఏమో వేగుతూ ఉంది. పప్పు ఆవిరంతా పోయిన తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని మెత్తంగా అయితే ఎనిపేసుకోవాలి పప్పుని. పప్పు వెనుపుకున్న తర్వాత ముందు పెట్టుకున్న పోపు అంతా కూడా అయితే వేసుకున్నానండి. కొంచెం తిక్కుగా ఉంటే బాగోదు పప్పు, కొంచెం లూజుగా ఉంటేనే బాగుంటుంది. టమాటా పప్పు అయినా ఆకుకూరల పప్పు ఏ పప్పు అయినా కొంచెం లూజుగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ ఫైనల్గా అయితే పోపు వేసేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసాను. కొత్తిమీర పప్పు చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాగ కొంచెం వాటర్ వేసిన తర్వాత కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది. రైస్ కూడా అయితే పెట్టేశాను. రైస్ కూడా అయితే ఉడికిపోయింది. చట్నీ కూడా అయితే మిక్సీకి పట్టాను. పోపు కూడా అయితే పెట్టేశాను చట్నీకి వచ్చేసి. ఇక్కడ పిండి కూడా అయితే కలుపుకున్నాను. ఇప్పుడు దోశలు అయితే వేస్తాను చూడండి, చాలా బాగా అయితే వస్తాయి దోశలు కూడా. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉన్నాయండి, నిజంగా చెప్తున్నాను.
ఇక్కడ చూడండి, చాలా పలసంగా దోశలు అయితే వేసుకోవచ్చు. దోశ వేసిన తర్వాత గరిటె చూపిస్తుంది ఏంది అనుకుంటున్నారా? రైస్ పెట్టుకునే గరిటెలు ఉంటాయి కదండి, ఆ గరిటెతో దోశ పిండి తీసుకొని దోశ వేసుకుంటే చాలా బాగా పలసంగా అయితే వస్తాయి. సాంబారు వేసుకునే గరిటెల కంటే రైస్ పెట్టుకునే గరిటెతో దోశ వేసుకుంటే పలసంగా వస్తాయండి. ఇక్కడ వచ్చేసి చూడండి, దోశ కూడా అయితే చాలా బాగా అయితే పలసంగా క్రిస్పీగా అయితే వచ్చింది. ఇంకే పిల్లలకి కూడా అయితే టైం అయిపోయింది. ఇంకా మా వారికి, డ్రైవర్కి, పిల్లలకి అందరికీ అయితే దోశలు వేసి అయితే ఇస్తున్నాను. ఈలోపు రైస్ కూడా అయితే చల్లార్చానండి ఫ్యాన్ కింద అయితే పెట్టి. పిల్లలకి లంచ్ బాక్సులు కూడా అయితే పెట్టేశాను. ముందు రోజు సున్నుండలు అయితే చేశాను కదా, ఆ సున్నుండలు స్నాక్స్కి అయితే పెడుతున్నానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పిల్లలకు కూడా స్నాక్స్గా ఇవే పెట్టేస్తున్నాను. స్కూల్ నుంచి రాగానే కూడా ఇవి ఉంటే ఇవైనా తింటారు, ఏదైనా చేసినా అయినా తింటారు. ఇంకా పెరుగన్నము ఇంకా అవన్నీ కూడా అయితే పెట్టేశాను. పిల్లలు అయితే బాక్సులకి అయితే పెట్టేశాను కదా, వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బట్టలు అయితే ఆరబెట్టేసుకొని ఇల్లంతా సర్దేసుకుని ఒకసారి ఊడ్చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. దోశలు అయితే చాలా బాగున్నాయండి, ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో ఎంతో కొంత మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.